హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టమాటో మార్కెట్లో టమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఏడవ తేదీ జనవరి నెల అనంతపురం టమాటో మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము అనంతపురం టమాటో మార్కెట్కి అయితే టమోటో దిగుమతి ఇంచుమించుగా నిన్న మాది రావటం జరిగింది ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలం ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి క్వాలిటీ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయలలోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము పదిహేను కిలోల బాక్సు అనంతపురం టమోటో మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల ఎనభై మూడు వందల రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది టూ ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ అనంతపురం టమాటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము అనంతపురం టమాటో మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది ఏ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో